అనంతపురం టీడీపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. చంద్రబాబు నాయుడు నిర్ణయానికి వ్యతిరేకంగా పార్టీ ఆఫీసు వద్దే కార్యకర్తలు విధ్వంసం సృష్టించారు. అనంతపురం అర్బన్ టికెట్ను మాజీ ఎమ్మెల్యే prabhakar chowdary ఆశించారు. ఆయన ఇన్ఛార్జిగా ఇన్ని రోజులు ఉంటూ వచ్చారు. అయితే ఇప్పుడు హఠాత్తుగా తుది జాబితాలో అనంతపురం అర్బన్ టీడీపీ అభ్యర్థిగా దగ్గుబాటి ప్రసాద్ను చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈయన రాప్తాడు నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, పరిటాల సునీతకు దగ్గర వ్యక్తిగా కూడా చెప్తూ ఉంటారు. దగ్గుబాటి ప్రసాద్కు టికెట్ ఇవ్వడంతో ఒక్కసారిగా prabhakar chowdary వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయం వద్దకు చేరుకొని ఆఫీస్లోని ఫర్నిచర్ని, కంప్యూటర్లను అన్నింటినీ బయటకు తీసుకొచ్చి రోడ్డు మీద పడేశారు. చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలు, తెలుగుదేశం పార్టీ జెండాలు అన్నింటినీ కుప్పగా పోసి తగలబెట్టారు. అయితే ఈ దృశ్యాలన్నింటినీ prabhakar chowdary తన ఫేస్బుక్ ఖాతాలో లైవ్ కూడా ఇచ్చారు. అంటే ఆయన ప్రమేయంతోనే ఇదంతా జరిగిందని కూడా భావిస్తున్నారు. ఆయన కూడా ఓపెన్గానే, బహిరంగంగానే మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అమ్ముడు పోయిందని prabhakar chowdary ఆరోపించారు. డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు, టికెట్లను అమ్ముకుంటున్నారని కూడా ఆయన ఆరోపించారు. అసలు దగ్గుబాటి ప్రసాద్ ఎవరు? ఆయన ఏమన్నా గాంధీనా? ఏ ప్రాతిపదికన అనంతపురం అర్బన్ టికెట్ ఇచ్చారని ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల ఆధారంగా నడవడం లేదు, అమ్ముడు పోయింది అంటూ కూడా వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడిని కన కలవాల్సిన అవసరం లేదు కూడా అని prabhakar chowdary చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు పిలిచినా తాను వెళ్ళి కలవబోను, తన కార్యాచరణ ఒకటి రెండు రోజుల్లోనే ప్రకటిస్తానని కూడా prabhakar chowdary చెప్తున్నారు. నిజానికి అనంతపురం అర్బన్ టికెట్ జనసేనకు కేటాయిస్తారని కొద్ది రోజులు ప్రచారం నడిచింది. ఆ తర్వాత బీజేపీ కూడా తీసుకునేందుకు సుముఖంగా ఉంది అని అనుకున్నారు. అయితే ఒకవేళ పొత్తులో భాగంగా అనివార్య పరిస్థితుల్లో ఇతర పార్టీలకు ఇస్తే సర్దుకుపోవాలని prabhakar chowdary అనుకున్నారు. కానీ టికెట్ తెలుగుదేశం పార్టీనే తీసుకొని హఠాత్తుగా ఇన్ని రోజులు పనిచేసిన తనను కాదని దగ్గుబాటి ప్రసాద్కు టికెట్ ఇవ్వడంపై prabhakar chowdary జీర్ణించుకోలేకపోతున్నారు. తాను పార్టీ కోసం ఐదేళ్ల పాటు ఇంతకాలం కష్టపడి పనిచేశాను, సొంత ఆస్తుల్ని కూడా అమ్ముకున్నాను, మరి ఇప్పుడు ఏ ప్రాతిపదికన ప్రసాద్కు టికెట్ ఇచ్చారని prabhakar chowdary ప్రశ్నిస్తూ ఉన్నారు. నేరుగా తెలుగుదేశం పార్టీ అమ్ముడుపోయింది, సిద్ధాంతాలతో నడవడం లేదని కూడా చెప్పారు. భవిష్యత్తు కార్యాచరణ కూడా ఒకటి రెండు రోజుల్లో ప్రకటిస్తానన్నారు. మరి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నదైతే చూడాలి.